అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు Shanmukh గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఫోన్ ట్యాపింగ్ ఈ మధ్యన అంటే బాగా హల్చల్ అవుతున్న న్యూస్. అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారన్న ఆరోపణ, అలాగే రేవంత్ రెడ్డి గారి మీద అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారని kcr గారి ఫ్యామిలీ మీద ఒక ఆరోపణ అయితే ఉంది. సో మరి ఇది నిజంగానే నిజమా? ఇంకొక వార్త కూడా ఏంటంటే జగన్ గారికి సహకరించారు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాపింగ్ చేసి, దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది అసలు?
జగన్ గారికి సహకరించారా లేదా అనేది ఒకసారి మనం చర్చించుకున్నట్లయితే, అలయ్య బాలయ్య అనేది గత 5 ఏళ్లలో జరిగిందా లేదా kcr గారికి ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి? ఈయన ఆయన ఇంటికి పోతాడు, స్వీట్లు తినిపించుకుంటారు, అన్నీ చేసుకున్నారు. కానీ ఇక్కడ kcr గారు నేను చక్రం తిప్పుతా, నేను చక్రం తిప్పుతా అంటే మామూలుగా పూర్వకాలంలో మొబైలు అంటే ఈ టెలిఫోన్లు ఉండేటివి. టెలిఫోన్లు ఇట్లా చక్రాలు ఉంటాయన్నమాట, నెంబర్లు తిప్పేకి ఇట్లా చక్రాలు అనమాట. నేను చక్రం తిప్పుతా, నేను చక్రం తిప్పుతా, నేను ఈ పక్క నుంచి తిప్పుతా, నేను ఆ పక్క నుంచి తిప్పుతా, నేను దేశకి నేత, నేను ఆ నేత, ఈ నేత అని చెప్పి అన్నిట్లో పోయి ఏలు పెట్టినాడు. తెలంగాణ మీద, తెలంగాణ ఉద్యమం మీద నువ్వు ఉద్యమం చేసి 1200 మంది సమిధులైనటువంటి తెలంగాణ రాష్ట్రం కోసము వాళ్ళ శవాల మీద నీ పార్టీ నిలబెట్టుకొని ఈరోజు నువ్వు తెలంగాణ సాధించుకున్నావు అనేది తెలంగాణలో ఉన్నటువంటి వివిధ రాజకీయ నాయకులు, వివిధ రాజకీయ మేధావులు, విశ్లేషకులు చాలా మీడియాలో ప్రధానంగా చర్చించారు ఇదే విషయం పైన. మరి ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, మరి ఈ చక్రం తిప్పి చక్రం తిప్పి ఎంతమందికి వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారు? ఈ చక్రాలు తిప్పి చంద్రబాబు నాయుడు గారిది ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఆయన మనుషులు అంటే ఆయన ఇంటి దగ్గర పనిచేసేటువంటి వారు, ఆయన వ్యవస్థల్లో పనిచేసేటువంటి వారు, వాళ్ళవి ఫోన్ ట్యాపింగ్లు చేశారు. రేవంత్ రెడ్డి గారిది ఆయనది ఫోన్ ట్యాపింగ్ చేశారు. రేవంత్ రెడ్డి గారి యొక్క అన్నదమ్ములు మొత్తం 6 మంది 7 మంది వాళ్ళు, పెద్ద కుటుంబం, ఉమ్మడి కుటుంబము, వాళ్ళది ఫోన్ ట్యాపింగ్ చేశారు. వాళ్ళ దగ్గర పనిచేసే మనుషుల్ని ఫోన్ ట్యాపింగ్ చేశారు. దాని తర్వాత బీజేపీ అనిలే, కాంగ్రెస్ అనిలే, సిపిఐ అనిలే, సిపిఎం అనిలే, జనసేన అనేదిలే, టీడీపీ అనేదిలే, పార్టీలకు అతీతంగా కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, only phone tapping, phone tapping.
ఎందుకు సార్ అంత అవసరం?
అవసరం అంటే అధికారం కావాలి కదండి. వాళ్ళ వ్యూహాలు తెలుసుకోవాలంటే మాకంత తెలివి మేధస్సు లేకపోయా జనాలలో మాకు నిజంగా వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారు అనేది మనం ప్రధానంగా రెండు విషయాలు కదా. ఒకటి, అవతల వారితో ఇప్పుడు మామూలుగా రెండు రకాలు ఉంటారండి. ఒక మనిషికి ఒక టాలెంట్ ఉంటుంది, ఈ మనిషికి ఒక వ్యక్తిత్వము, విలువలు, విశ్వసనీయత, టాలెంట్ ఉంటుంది, వేగంగా ముందుకు పోతూ ఉంటాడు. ఇప్పుడు ఈ మనిషితో సరిసమానంగా స్కిల్స్ ఉండాలా, ఈ మనిషితో పాటు వేగంగా పరిగెత్తాలా, లేదు అంటే ఈ మనిషిని పడగొట్టాలా.
ఓకే.
ఇప్పుడు మన దొర కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఆయన యొక్క మేనల్లుడు హరీష్ రావు గారు, మరి ఆయన యొక్క తనయుడు కల్వకుంట్ల తారక రామారావు గారు, కేటీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధానంగా ఇరుక్కున్నారు. ఇది నడుస్తూ ఉంది కేసు. ఇది తెలంగాణ ప్రభుత్వము అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కేసు రిజిస్టర్ చేసింది. అమెరికాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావును ఇండియాకు రప్పించి తొలి దశలో విచారణ జరిగింది.
ఎలా వెలుగులోకి వచ్చింది సార్?
మొదటి విడతలో విచారణ జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు ఆయన పంతంతో ఏమి అంటే పొంతనలేని సమాధానాలు చెప్తున్నాడని చెప్పేసి రెండోసారి కూడా రావాలని చెప్పేసి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నిజంగా kcr గారికి దగ్గర అంత తెలివితేటలు, అంత సామర్థ్యము ఇవన్నీ ఉండి ఉంటే, ఈరోజు kcr గారి దగ్గర సంపద లేకపోయి ఉంటే ఎలా అవుతాడండి దేశకీ నేత? kcr గారి డబ్బులు లేవు, తెలంగాణ రాష్ట్రం 7 నుంచి 8 లక్షల కోట్ల అప్పు చేసినారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరొక వైపు ధనిక రాష్ట్రం అని చెప్పేసి kcr గారు గత 9 ఏళ్ల పరిపాలనలో చెప్పడం జరిగింది. మరి ఒకవైపు ఏమో ధనిక రాష్ట్రం అని kcr గారు అనే, మరొక వైపు ఏమో రేవంత్ రెడ్డి గారు 7 నుంచి 8 లక్షల కోట్లు అప్పు చేసినారు అనే, విద్యుత్ బకాయిలే అన్ని బకాయిలే పెట్టి పోయేసిపోయారు. ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, ఏమంటున్నారు, మీ కలలన్నీ నెరవేరవు, అంతా గుండు సున్నా పెట్టిపోయినాడు బడ్జెట్లో, ఏ శాఖ చూసినా నిధులు లేవు, అంతా లేనితనమే లేమితనమే అని చెప్పేసి ఆయన చాలా సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. మన గొంతెమ్మ కోరికలు నెరవేరవు, ఇది నా పరిపాలన వైఫల్యము కాదు, ముందు ప్రభుత్వాల వైఫల్యాలు అని చెప్పేసి ఆయన ఘంటాపదంగా చెప్తున్నాడు మీడియా ముఖంగా. మరి ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వల్ల kcr గారు ఎంత లబ్ధి చేకూర్చారు అంటే, ఎక్కడో మహారాష్ట్రలో ఉన్నటువంటి కౌలు రైతులకు ఇక్కడ నుంచి 1000 కార్లు వేసుకొని పోయి అక్కడికి పోయి చెక్కులు ఇచ్చేటువంటి kcr గారు తెలంగాణ రాష్ట్రంలో మిగతా దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు. దళితులని ముఖ్యమంత్రి చేస్తానా, లేకపోతే 3 ఎకరాల భూమి ఇస్తాననా, అద్దెనా ఇద్దనా అన్నీ చేసినారు. మరి సరే, తెలంగాణ రాష్ట్రం గురించి మనకు అనవసరము అని అనుకున్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంతో నీకేమి పని అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా కుల మత ప్రాంతాలకు అతీతంగా ఈరోజు kcr గారిని ఒక విధానంతో చూస్తూ ఉన్నారు. ఏంది ఇంత అనైతికంగా పాల్పడ్డాడా kcr అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, యువత ఒకానొక అంటే ఒక శైలి ఉంటుంది కదా, ఒక సరళి ఆలోచన విధానం అనేది ఉంటుంది కదా, ఒక లైను ఈరోజు చెడు వైపు తిరిగింది kcr గారి వైపు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా.
అంటే రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేశారంటే ఓకే, అంటే చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన
చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణ విడిపించి పంపిస్తేనే, ఆనాడు నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది, ఆనాడు పాచికలు వేసి పాండవులను తనకు తాను అడవులకు పోయేటట్లు ఎలా చేశారో ఆ రోజు కౌరవుల సైన్యము మొత్తం అంతా వ్యూహం మన్నారు. శకుని, దుర్యోధనుడు, దుశ్శాసనుడు అంతా హేమాహేమీలంతా కలిసి వ్యూహం వేస్తే పాండవులను అడవులకు పంపించారా లేదా? దాని తర్వాత ఒక మహిళకు అవమానం జరగడం నిండు సభలో, అక్కడి నుంచి మొదలైంది కురుక్షేత్ర యుద్ధం. మరి ఈనాడు అక్కడ ద్రౌపది వస్త్రాభరణం జరిగితే ఈరోజు మాటల వస్త్రాభరణం జరిగింది, రహస్య వస్త్రాభరణం జరిగింది. అంటే మాటలు అనేటివి చించేశారు ప్రజల్లోకి. అంటే ఎలా అంటే రహస్యాలను కనుగొని అది రాజకీయం అంటారా, రాజనీతిజ్ఞత అంటారా, రాజనీతి అంటారా అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ యువత కానీ ఆలోచించే పరిస్థితికి వచ్చింది. తెలంగాణ ప్రజలు అతి ముఖ్యంగా రాజకీయంగా చైతన్యవంతులు. కుల మత ప్రాంతాలకు అతీతంగా ఎవడు పని చేస్తే, ఎవడు అభివృద్ధి చేస్తే వాళ్ళకే మా ఓటు అనేటువంటి ప్రజలు తెలంగాణ ప్రాంత ప్రజలు. మరి అటువంటి ప్రజలను సైతం మోసం చేశారు kcr గారు ఫోన్ ట్యాపింగ్ కేసులో అనేది ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రధానంగా ఆరోపణ చేస్తూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారికి లింక్ ఎక్కడంటే ఓటుకు నోటు, అదే కదా. ఈ ఓటుకు నోటు కరెక్ట్గా వీడియో ఎలా తీస్తారు, కరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు ఎట్లా వస్తారు, కరెక్ట్గా అది ఆయనకు డేటా ఎట్లా పోతుంది, ప్రీ ప్లానెడే కాదా? మరి ఎలా తెలిసింది ఇది జరుగుతుంది అనేది, ఎలా తెలిసింది వాళ్ళకి అంటున్నా. పోనీ జర్నలిజంలో ఏమన్నా స్టింగ్ ఆపరేషన్ చేసినారా? లేదు. ఎలా తెలుస్తాయి? సో వీళ్ళు ఏం చేశారంటే ఎవరైతే వ్యూహాలు వేస్తున్నారో ఈ ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళందరినీ ఎక్కడో ఫామ్ హౌస్లోకి పిలిపించుకోనంట రాజకీయాలు చేసేదంట. ఇది రాజనీతిజ్ఞత, kcr గారి యొక్క వారి యొక్క కుటుంబం యొక్క రాజనీతిజ్ఞత. మరి నిన్న కాక మొన్న కూడా కలవకుంట్ల తారక రామారావు గారు రేవంత్ రెడ్డి గారు ఒక చిల్లరగాడు, వాడు గురువు జేజమ్మనే రాష్ట్రం నుంచి తరిమేసినోడు kcr అని చెప్పేసి ఉత్తర కుమార ప్రగల్భాలు పలుకుతున్నాడు. మళ్ళా జేజమ్మ గురువే రెండు రాష్ట్రాలలో పండబెట్టాడు అనేది తెలియదా అంటున్నా నేను. రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వాలను జైలులో మౌనంగా 53 రోజులు కూర్చుంటే అక్కడ 53 సీట్లు రాలే, ఇక్కడ 53 సీట్లు రాలే, పతనమైపోయినారు. మరి ఇది ఎందుకు గ్రహించలేకపోతున్నారు? మీరు ఈరోజు కడ్రాయర్ వేసుకున్నా, మీరు ఈరోజు ప్యాంట్ వేసుకున్నా, షర్ట్ వేసుకున్నా అది తెలుగుదేశం పార్టీ పుణ్యమే అని చెప్పేసి యావత్ ఆంధ్రప్రదేశ్, అవిభక్త ఆంధ్రప్రదేశ్ అంటున్నా, విభజిత అంటే విభజించక ముందు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు మీరు వేసుకునే షర్టు ప్యాంటు కూడా తెలుగుదేశం పార్టీ సొమ్ముతో వేసుకోండేది అని. అంతకుముందు మీరు తెలుగుదేశం పార్టీలోకి రాకముందు మీ భవిష్యత్తు ఏంటి, మీరు ఎక్కడున్నారు ఏందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మీరు ఒక పార్టీ పెట్టుకున్నారు, తెలంగాణ అనే ఒక ఉద్యమం ద్వారా నీళ్లు నిధులు నియామకమాల మీద ఒక ఉద్యమం చేసుకొని ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి, సరే మొదటిసారి అంటే ముఖ్యమంత్రి అయితేవి అంత సంతోషం, నువ్వు కష్టపడినే చేసినావు, మరి దళితులకి ఇస్తా అంటే ఎందుకు ఇలా ముఖ్యమంత్రి?
ఇవన్నీ ఎందుకు సార్? మీలాంటి వారు కూడా రాజకీయాల గురించి నేను చక్రం తిప్పుతా, చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పొలిటీషియన్. ఇప్పుడు డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఎవరు? నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఎవరు ఇప్పుడు డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఎవరండి? పాలిటీషియన్ అంటే ఒక రాజనీతిజ్ఞత ఉండాలా, రాజనీతి ఉండాలా. ఫోన్ ట్యాపింగ్లు చేసుకుంటా రహస్యాలన్నీ తెలుసుకోవడము, ఇది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించము, ఈ లిస్ట్ అంతా తీసుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించి గత ఎలక్షన్లలో ఎక్కడ వెహికల్స్ పరంగా ఎలక్షన్ క్యాంపెయిన్లో వెహికల్స్ పంపించారు, టీఆర్ఎస్ వెహికల్స్ అక్కడికి పంపించారు, ధన ప్రవాహం జరిగింది, అన్నిటికీ సపోర్ట్ చేశారు మీరు. అంగబలం, ఆర్థిక బలం, అన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని పెట్టారు. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా అనుకొని ఉంటే కేసీఆర్ గారు శాశ్వతంగా బెడ్ మీద పనుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయనకు సత్తా లేదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి? లేదా? మోడీ గారు తర్వాత మోడీ గారు లాంటి వ్యక్తి ఈరోజు ఎన్డీఏ పార్టీ కూటమిలో, మరి అటువంటి వ్యక్తిని ఈరోజు మీరు ఇంకా ట్రోల్ చేస్తున్నారంటే ఇదే ఈ బలుపు మాటలే వద్దు అనేది తెలంగాణ ప్రజల్లో ప్రధానంగా ఉన్నటువంటి అభిప్రాయం అండి. ఈ బలుపు మాటలు వద్దు, ఈ బలుపు తగ్గించుకొనే ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యల మీద పోరాడండి. చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్రం ఏర్పడింది, ఆయన అమరావతి అంటున్నాడు, ఒక పోలవరం అంటున్నాడు, ఆయన తర్వాత తల్లికి వందనం అని చెప్పేసి 67 లక్షల మంది ఖాతాల్లోకి డబ్బులు వేస్తూ ఉన్నాడు. ఆయన పనిలో ఆయన ఉన్నాడు. ఆయనను గెలికితే 53 రోజులు జైల్లో కూర్చున్న దానికి మీ పరిస్థితి తలకిందలు అయిపోయింది. అధికారం లేకపోయిన 2 ఏళ్ళకి మీ పరిస్థితి ఏందా అని దిక్కుముక్కు లేని పరిస్థితి. మీ పార్టీని ఎలా పైకి తీసుకురావాలనేది ఆలోచన చేయండి, ప్రక్షాళన చేసుకోండి. పద్దాక లేస్తే చంద్రబాబు, పడుకుంటే చంద్రబాబు, తిన్నాక చంద్రబాబు అంటే ఈసారి పుట్టగతులు ఉండవు అనేది అయితే ఖచ్చితంగా చెప్తున్నాను.
Thanks అండి.
నమస్తే.